నమస్తే అండి, ఏ ఊరు సార్ మీది?
రెంటచింతలండి.
రెంటచింతల, gurajala దగ్గర రెంటచింతల.
gurajala.
సార్ ఈ వెరైటీ మన బయ్యారంలో ఎయిట్ వన్ డబల్ నైన్ అని కార్తికేయ వాళ్ళది ఎనభై ఒకటి తొంభై తొమ్మిది అనే రకం చండీ వెరైటీ అండి ఇది. ఇది చూడడానికి అక్కడి నుంచి వచ్చారు సార్ మీరు.
అవునండి,
చూస్తాను.
సార్ ఈ వెరైటీ ఎలా ఉందండి?
బాగుంది, బాగానే ఉంది. పండుకాయ పచ్చికాయ బాగానే ఉంది, రంగు ఉంది,
ఓకే, చూడండి సైజు కూడా బాగుంది.
సైజు ఉంది, అంతే.
అంటే కాయ వచ్చేసి అయితే మీకు వైరస్ అనేది ఎక్కడ కూడా లేదండి, చాలా వరకు తట్టుకుంది వైరస్, నైంటీ పర్సెంట్ తట్టుకుందండి, ఎక్కడా లేదు వైరస్ అనేది. చెట్టు పై వరకు కూడా కాపు చిక్కటి కాపండి.
ఇక్కడ సైజు ఉంది,
అయితే ఈ సంవత్సరం ఏంటంటే ఫస్ట్లో కొంచెం మురుగ్గా అనేది తాలు అయిందండి, దీంట్లో తాలు కూడా లేదు. ఒకసారి అబ్జర్వ్ చేయండి,
కాలేదు,
తాలు లేదు. ఇంత ఒత్తులు కూడా మీకు మచ్చలేదు.
మచ్చలేదు, కాలేదు, సైజు ఉంది,
సైజు కూడా కింద నుంచి పై వరకు కూడా సైజు బాగుంది. ఇటు చూపమ్మా, చూడండి సైజు కూడా బాగుంది. ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి,
కాలేదు,
తాలు లేదు. ఇంత ఒత్తులు కూడా మీకు మచ్చలేదు.
మచ్చలేదు, కాలేదు, సైజు ఉంది.
సైజు కూడా కింద నుంచి పై వరకు కూడా సైజు బాగుంది. ఇటు చూపమ్మా, చూడండి సైజు కూడా బాగుంది. కాపు కూడా దగ్గర కాపండి. నల్లి కానీ తామర పురుగు కూడా అసలు లేదండి. చూడండి పూతలో కూడా నల్లి అనేది లేదు, తామర పురుగు లేదు.
నేను మొన్న కోసిన పదహారు రోజులు అయిపోయింది.
సార్ మీ అభిప్రాయం చెప్పండి సార్, చూశారుగా అంత.
బాగుందండి, వెరైటీ బాగుంది.
ఓకే, ఎలా అనిపించింది? వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు,
నల్లి నల్లి ప్రభావం
మీ అభిప్రాయం చెప్పండి సార్, చూశారుగా అంత.
బాగుందండి, వెరైటీ బాగుంది.
ఓకే, ఎలా అనిపించింది? వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు,
నల్లి నల్లి ప్రభావం కూడా లేదు, మంచిగా చేను బాగుంది, మంచి కాపు కాసింది అది.
ఓకే, తెగులు కూడా చాలా వరకు తట్టుకుంది, ఏ తెగులు లేదు ఇప్పుడు వరకు అయితే.
సైజు ఉంది, తెగులు లేదు.